హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి సర్వోన్నత న్యాయస్థానం ఎటువంటి ముటక్కాయలేసిందో మనం చూసాం. అలాగే మన పొరుగు రాష్ట్రమైనటువంటి telangana ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అక్కడ హైకోర్టు అలాగే మొటకాయలేసింది. ఇది ముఖ్యంగా HYDRA చేస్తున్న పనుల మీద వారికి అక్కడ ఉన్నటువంటి ఒక బాధితుడు హైకోర్టుకు వెళ్ళడంతో ఈరోజు దాని మీద చర్చలు జరిగి హైకోర్టు హైకోర్టు మాత్రం కాంగ్రెస్కు బాగా మొటకాయలు వేసింది. అసలు ఏ విధమైనటువంటి చట్టబద్ధత ఉండి మీరు ఇట్లాంటి చర్యలు చేస్తూ ఉన్నారు, మిమ్మల్ని చెంచలు కూడా జైలుకు పంపిస్తే కానీ మీకు తెలియదు అనే విధంగా కూడా సుప్రీంకోర్టు మాట్లాడిందంటే మనం అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా అమీన్పూర్ మండలం పెదకిష్టారెడ్డిపేట దగ్గర ఒక హాస్పిటల్కి నోటీసులు ఇచ్చిన నలభై గంటలు కాకుండానే ఇరవై నాలుగు గంటల్లోనే నాలుగు ఫ్లోర్ల బిల్డింగ్ను పడేయడంతో అక్కడ బాధితులు హైకోర్టుకు వెళ్ళారు. హైకోర్టుకు వెళ్ళడంతో HYDRA తరపున amenpur తహసీల్దారు వెళ్ళడము, అక్కడ హైకోర్టు జడ్జి వారు అడిగిన ప్రశ్నలకు అక్కడ తహసీల్దార్ గారు ఎటువంటి సమాధానం పొంతనలేని సమాధానం చెప్పడంతో హైకోర్టు గారు బాగా సీరియస్ అయ్యి అసలు మీరెందుకు వచ్చారు, మెయిన్ HYDRA కమిషనర్ ఎవరు ఆయనను పాల్గొనండి అని చెప్పడంతో అప్పటికప్పటికి ఆయన రావడం కుదరకపోవడంతో వర్చువల్గా రంగనాథ్ గారు పాల్గొన్నారు. అయితే రంగనాథ్ గారికి కూడా పూర్తిగా చురకలు అంటించారు హైకోర్టు వారు. అసలు మీకు ఏ విధమైనటువంటి చట్టబద్ధత ఉంది, శని ఆదివారాల్లో మీరు అసలు బిల్డింగ్లు ఎలా కూలుస్తారు, నలభై ఎనిమిది గంటలు నోటీస్ ఇచ్చిన నలభై ఎనిమిది గంటలు గడవక ముందు ఇరవై నాలుగు గంటల్లోనే బిల్డింగ్ ఎలా కూలుస్తారు, కనీసం బాధితులకి అక్కడ ఉన్నటువంటి మెటీరియల్ అంతా షిఫ్ట్ చేసుకునే టైం కూడా ఇవ్వకుండా మీరు బిల్డింగ్లు కూల్చేస్తాను మీ ఇష్ట ప్రకారం చేస్తానంటే న్యాయస్థానాలు చూస్తూ ఉంటాయా? ఇది ఎప్పటికీ కరెక్ట్ కాదు. దీని మీద మీరు మీరు పిటిషన్ దాఖలు చేయండి. పేద ప్రజలను కూడా ఎఫ్టీఎల్ బఫర్ జోన్లు అంటూ మీ ఇష్ట ప్రకారం చేస్తూ ఉంటే మేము చూస్తూ ఉండము. చెరువులను కాపాడాలి మంచిదే, కానీ కొన్ని పరిస్థితుల్లో కోర్టుల్లో ఉన్న స్టే ఉన్న వాటిని కూడా మీ ఇష్ట ప్రకారం ఆదివారం రోజున సెలవు రోజున పడగొట్టడానికి ఎటువంటి అధికారాలు లేవు. మీరు ఈ పని చేశారు కాబట్టి మీ మీద చట్టరీత్యా చర్యలు తీసుకోవచ్చు, కానీ దీని మీద విచారణ వాయిదా వేస్తున్నాం, ఖచ్చితంగా మళ్ళీ మీరు దీని మీద పిటిషన్ దాఖలు చేయండి అంటూ ప్రభుత్వం మీద HYDRA మీద బాగా హైకోర్టు బాగా కోప్పడింది. అటు తెలుగు రాష్ట్రాలలో రెండు ప్రభుత్వాల మీద కోర్టు వారు ఈరోజు షాక్లు ఇచ్చారు. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.